Welcome back.
Hello అండి, welcome back to my channel Suma divya Vlogs. నేను ఈరోజు వచ్చి శ్రీ గాయత్రి పూజ స్టోర్స్కి అయితే వచ్చానండి. Shri Gayatri Puja stores KPHB colony MRO office ఆపోజిట్లో అయితే ఉంటుంది. వీళ్ళకి వచ్చి 3 ఫ్లోర్స్ అయితే ఉన్నాయి. నేను ఇప్పుడు సెకండ్ ఫ్లోర్లో అయితే ఉన్నాను. సెకండ్ ఫ్లోర్ అంతా మ్యారేజ్కి సంబంధించిన వస్తువులు, మ్యారేజ్కి డెకరేషన్ చేయటానికి ఏ ఏ వస్తువులు కావాలో అలాంటివన్నీ ఈ స్టోర్లో అయితే ఉంటాయి. ఈరోజు మనము మ్యారేజ్కి సంబంధించిన కలెక్షన్ అయితే చూద్దాము. వీళ్ళకి వీడియో కాల్ సౌకర్యము ఉంది, వరల్డ్ వైజ్ షిప్పింగ్ కూడా చేస్తారు. సెగ్మెంట్కు తగినట్లు మనకి ఇష్టం వచ్చిన విధంగా కూడా కస్టమైజ్ చేసి ఇస్తారు. ఇక్కడ వచ్చేసి పెళ్లి చూపుల దగ్గర నుంచి అప్పగింతల వరకు ఇక్కడ డాల్స్ అయితే కస్టమైజ్ చేసి ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు చూద్దాము. ఇటువైపు చూస్తున్నారండి, రకరకాల పూలదండలు అయితే కనబడుతున్నాయి కదా. కొన్ని మనకి శాంపిల్గా కూడా డెకరేషన్ చేసి ఉంచుతారు. ఒక శాంపిల్ పీస్కి అయితే 10 నుంచి 30 డిజైన్స్ అయితే ఉంటాయి. మనం సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి వీళ్ళు కస్టమైజ్ చేసి ఇస్తారు. ఇక్కడ పెళ్ళికి సంబంధించిన రకరకాల పూల దండలు కానీ, పూజకు సంబంధించిన దండలు కానీ ఇక్కడ అయితే రెడీగా ఉంటాయండి.
ఇప్పుడు మనము మనోజ్ గారిని అడిగి ఇక్కడ ఏవేవి ఉన్నాయి పెళ్ళికి సంబంధించినవి, డెకరేషన్వి అనేవి అడుగుదాము. మనోజ్ గారు, ఏమేమి ఉన్నాయండి చూపించండి కొంచెం.
హాయ్ అండి. సో మన దగ్గర మ్యారేజ్ సంబంధించింది అవి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఉంటుందండి. సో మనకి కావాలి స్టార్టింగ్ ముత్యాలతో స్టార్ట్ చేసుకుంటే మీరు చూడొచ్చు, మీకు 5-6 కలర్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
ఓ
అలాగే క్రిస్టల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి మనకి. ఇవి కూడా మీకు 9 కలర్స్లో వస్తాయి, ఇవి 9 కలర్స్లో వస్తాయి.
ఓ
అలాగే తిలకం బొట్లు కూడా మన దగ్గర ఉంటుందండి.
ఆహా.
సో మీ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బొట్లు విత్ స్టోన్ వర్క్తో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఇవి చూసారండి, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొట్లట. ఆహా, ఇది కూడా అండి.
అవును మేడం, ఇది స్టోన్ వర్క్తో వచ్చింది.
ఎంత ఉంటుందండి అందాజుగా ఇవి?
ఇవి స్టార్టింగ్ మీకు 25 రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి.
ఓకే ఓకే,
అలాగే మీకు ముత్యాలు చూస్తారు కండి, అలాగే ముత్యాలు మనం ప్యాకింగ్ కూడా చేపిస్తామండి ఇట్లా.
ఇవే అండి. ఆహా,
ఇవన్నీ సేమ్ కలర్ ఇట్లా చూడండి, మొత్తం మీకు అన్ని ప్యాకింగ్ చేసి ఉంటాయి.
ఇలా అంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వేసుకుంటారు అవేనా?
అవే అండి.
ఓ, ఇవి. ఆహా, ఇన్ని కలర్స్ ఉన్నాయి.
అవునండి, ఇవన్నీ మీకు అవైలబిలిటీ కలర్స్ ఉన్నాయి. ఇట్లా ప్యాకింగ్ మనకి ఫోటోషూట్కి కానీ అన్నిటికీ మనకి ఈజీగా ఉంటుందండి. అలాగే ప్యాకెట్స్లో కూడా ప్యాకెట్స్ ఇస్తాము తలంబ్రాలు పోసుకోవడానికి.
ఆహా,
రేట్లు అయితే క్రిస్టల్స్ అయితే హాఫ్ కేజీ 400, ముత్యాలు హాఫ్ కేజీ అయితే 600. సెలెక్టింగ్ బట్టి అయితే రేటు ఉంటుందండి. ఎంత కావాలన్నా ఇస్తున్నారు.
నాకు కొబ్బరి చిప్పలు పడతాం కదండి, సో అవి కూడా మనం కస్టమైజేషన్ చేస్తామండి.
కొబ్బరి చిప్పలండి.
అవునండి, ఇదంతా హ్యాండ్ వర్క్ వచ్చింది మొత్తం మీకు స్టోన్ వర్క్.
ఆహా! ఓహ్!
రియల్ కొబ్బరి చెప్పులా వాడతారండి అవి.
ఇదా? ఇది రియల్ కొబ్బరి చిప్పలండి?
అట్లాగే మనకి వేరే కూడా ఉన్నాయి. ఇట్లా మీకు ఎన్ని మోడల్స్ కావాలో అన్ని మోడల్స్ దొరుకుతాయి.
వీటి రేట్ వచ్చి 750 నుంచి 1600 వరకు అయితే ఉందండి.
బాసికాలు.
ఇప్పుడు చూస్తున్నవన్నీ బాసికాలండి. ఇవి వచ్చేసి 150 రూపీస్ నుంచి 1500 వరకు అయితే ఉన్నాయి.
బాసికాలు.
రకరకాల మోడల్స్లో అయితే ఇవి ఉన్నాయి.
ఇది ఏంటండి?
ఇవి కర్పూరపు దానులు మేడం. మన దగ్గర చాలా టైప్స్ ఆఫ్ కర్పూరపు దానులు ఉంటాయి.
ఆ!
ఇక్కడ కూడా చూడండి మీకు ఎన్ని హ్యాంగ్ చేసి ఉన్నాయి కర్పూరపు దానులు. సో చాలా చాలా ఐటమ్స్ అన్ని మోడల్స్ ఉంటాయండి.
అవన్నీ మోడల్స్ ఉన్నాయన్నమాట.
ఇందులో మీకు స్పెషల్ ఏంటంటే మీకు ఇక్కడ నేమ్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తామండి.
ఆ! ఓహో!
మీకు ఏమైనా వధువు వరుడు నేమ్స్ చెప్పామంటే సో ఆ నేమ్స్ మనం ఇక్కడ ప్రింట్ చేయిస్తాము.
ఆ! ఓకే. హ్మ్.
ఇది ఒక మోడల్, సేమ్ ఇది కూడా అలాగే వస్తుందండి.
హ్మ్.
సో అలాగే అక్కడ మీకు రోజ్ ఫ్లవర్స్ కూడా వచ్చింది.
హ్మ్.
చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయి మన దగ్గర కర్పూరపు దానిలే అండి.
హ్మ్. ఇవన్నీ కర్పూరపు దండలే ఇవన్నీ.
ఇవన్నీ కర్పూరపు దానిలో
ఎంతుంటుందండి ఒకటి కొనుక్కోవాలంటే?
స్టార్టింగ్ 1050 రూపీస్ నుంచి ఉంటాయి మేడం.
ఆహా! స్టార్టింగ్ 1050. ఓకే. హ్మ్. పెళ్లి దండలు.
ఇవి వచ్చేసి సాండ్రాలు మేడం.
ఆ!
మనం పెళ్లిలో మెట్లు పెడతారు కదా, సో దానికి వాడండి.
అవును.
మనకి రకరకాల సైజులో రకరకాల డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇది పికాక్ డిజైన్, ఇది ముత్యాలు రౌండ్ డిజైన్ వస్తుంది, ఇది ముగ్గు డిజైను.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అలాగే మీకు పెద్ద సైజ్ అండి ఇది. దీంట్లో కూడా మనకు చాలా హ్యాండ్ మేడ్ అండి, మొత్తం హ్యాండ్ మేడ్ పెయింటింగ్ తోటి చేస్తామండి మొత్తం.
హ్మ్. ఇవన్నీ. అచ్చా! ఇవన్నీ సాండ్రాలు.
సాండ్రా మొత్తం కస్టమైజేషన్ కావాలని చేస్తాము.
ఎంతుంటుందండి ఇది?
ఇది మీకు స్టార్టింగ్ వచ్చేసి 750 అట్లా ఉంటాయి మేడం. డిజైన్ బట్టి మార్పు ఉంటుందండి.
అచ్చా! డిజైన్ బట్టి రేట్ ఉంటుంది.
డిజైన్ బట్టి ఉంటుందండి.
ఓకే.
అలాగే మనకి పన్నీర్ బుడ్డీలు అండి. మనకి పన్నీర్ బుడ్డీలు ఇది బ్రాస్లో వస్తుంది, ఇది మెటల్లో వస్తుంది.
ఈ 3 పన్నీరు గుడ్లు. ఆహా! ఇది బ్రాసా అండి?
ఇది బ్రాస్ మీద డిజైన్ అండి, ఇది మెటల్ మీద వస్తుంది డిజైన్.
ఆ!
ఇంకా మీకు చాలా డిజైన్స్ ఉంటాయి.
ఆహా!
సో అలాగే మనం మంగళ స్నానానికి వాడేటప్పుడు జల్లెడ పెడతాం కదండి.
అవునండి.
సో జల్లెడ కూడా మనకి హ్యాండ్ వర్క్ తోటి డిజైన్ చేసి వచ్చింది మేడం ఇదంతా కంప్లీట్గా.
ఆ! చెన్ని అంటారు దీన్ని.
అవునండి.
హ్మ్. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయా?
అలాగే ఇది కూడా ఇది ఒక రకమైన చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం ఇందులో.
చెన్నీస్‌లో గూడా.
దీంట్లో 2 సైజెస్ అవైలబుల్ ఉంటుంది. ఇది మనం ప్రజెంట్ చూస్తుంది బిగ్ సైజు.
ఓకే.
సో ఇది మేడం.
హ్మ్.
నెక్స్ట్ వచ్చేసరికి మనకి 2 సైజెస్ ఉంటాయి మేడం దీంట్లో.
ఇందులో కూడా సైజులుంటాయండి? ఓకే.
ప్రజెంట్ మనకు బిగ్ సైజ్ అవైలబుల్ ఉంది.
స్టార్టింగ్ ప్రైస్ ఎంతుంటుంది?
ఇది మీకు కస్టమైజేషన్ మేడం 1500 అట్లా కొన్ని ఉంటాయి మేడం.
స్టార్టింగ్ ప్రైస్ అంత ఓకే. ఇంకా అండి?
చూడండి ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి. మంగళ స్నానాల జల్లెడ ఇదిగోండి, ఇలా వేసుకుంటాం కదా అదనమాట ఇది. ఇటువైపు అంతా వచ్చి గరిక ముంతలు ఉన్నాయండి. చాలా రకాలైతే ఉన్నాయి. 350 నుంచి 1500 వరకు వర్తలు అయితే ఉన్నాయి ఇందులో. ఇటువైపు ఇంకో పానకాల బిందెలు కానీ ఉంగరాల బిందెలు కానీ అలాంటివి అయితే ఇక్కడ రకరకాలు ఉన్నాయండి. అలాగే కాళ్ళు కలిగి బిందెలు కూడా అయితే ఉన్నాయి.
అంతేకాకుండా పెళ్లి కొడుకు కండువా కూడా ఇక్కడైతే ఉంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు చూస్తున్నదన్నీ అడ్డుతెరలండి, చాలా రకాలు ఉన్నాయి. ఈ అడ్డుతెర మోడల్ చూడండి, ముక్కోటి దేవతల ఆశీస్సులతో మూడు ముళ్ళ పవిత్ర బంధం, ఇలా రకరకాల మోడల్స్లో అయితే అడ్డుతెరలు ఉన్నాయి. డిజైన్ బట్టి అయితే రేటు ఉందండి, అది 500 నుంచి ఉంది.
అలాగంటే మనకి స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే కొండపల్లి బొమ్మలండి.
ఆహా!
పెళ్ళిలో ఈసారి మనం రీసెంట్గా కొత్తగా ఏం చేసామంటే కొండపల్లి బొమ్మలను కూడా తీసుకొచ్చామండి. ఒకసారి మీరు చూడొచ్చు. పెళ్లి థీమ్ ఇదంతా.
అచ్చా! పెళ్లి థీము.
పెళ్లి కూతురు పల్లకి, మనం కొబ్బరి బొండాలు, స్వీట్స్ అట్లా మొత్తం అరేంజ్ చేసి వస్తుంది మొత్తం కొండపల్లి బొమ్మల్లో.
ఆ! ఆ!
అలాగే ఇది వచ్చేసి మంగళవాద్యం సెట్ అండి. ఇదంతా కొండపల్లి బొమ్మలతో ఇది వస్తుందండి.
ఆ!
ఇంత ఇలాంటి మనకి కస్టమైజేషన్ అంటే మీకు చాలా చాలా మనకి పెళ్లి తంతు అంటారు కదండి.
ఆహా!
సో ఆ తంతుల్లో ఇది ఒక తంతు అట్లా.
అవునండి. ఆ! అవునండి.
నీళ్ళు
ఓకే.
ఇది కాశీయాత్ర సెట్లు మేడం. మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి.
ఆ! ఓకే.
సో మీకు ఇది ఓపెన్ చేసి కూడా అవును మేడం, ఇంకా ఎల్లో, రెడ్ అండ్ బ్లూ అన్నీ ఉంటాయండి.
అంటే ఇన్ని కలర్స్ ఉన్నాయని. ఆహా! ఇన్ని కలర్స్ ఉన్నాయి.
అది మీకు సెట్లో ఏంటంటే పావుకోళ్ళు అన్నీ వస్తాయి మేడం. అసలు మీకు అంబ్రెల్లా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. మొత్తం వెల్వెట్ క్లాత్తో వస్తుందండి ఇది. ఇదిగోండి, వెల్వెట్ క్లాత్ తోటి వస్తుంది మొత్తం.
ఓహ్! అదే విసనకర్ర అలా అయితే?
ఉంటాయి మేడం, మొత్తం సెట్ మీకు కంప్లీట్ సెట్ వస్తుందండి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్లో అన్నీ వస్తుంది.
ఆహా!
పావుకోళ్ళు, సంచి మొత్తం కలిపి మీకు అన్నీ వస్తుంది.
ఇది విసనకర్ర.
అవునండి.
ఇంకా
ఇంకా మీకు పావుకోళ్ళు, అలాగే స్టిక్, అంబ్రెల్లాస్, పాదాలు.
ఇది పాదాలు.
అవునండి,
ఇంకా స్టిక్.
స్టిక్ మీకు అలాగే ఇవి కూడా వస్తుందండి.
స్టిక్. ఇందులో కలర్స్ అయితే ఇన్ని ఇన్ని కలర్స్ అయితే ఉన్నాయి.
కలర్స్ డిఫరెంట్ చూడండి, blue, green, pink, red, yellow,
red, green, ఇది.
blue అన్నీ వస్తాయండి.
సరే అండి. ఇది ఏంటి?
అదే మేడం సంచి వస్తుంది, జోలి సంచి అంటారు, ఆ సంచి మొత్తం కలిపి వస్తుంది.
జోలి.
ఇవన్నీ కలిపి ఒక సెట్లో వస్తాయండి మనకి, కాశీయాత్ర సెట్ అంటారు.
జోలి కూడా ఉంది.
అవునండి, మొత్తం మీకు వెల్వెట్తో వస్తుందండి, వెల్వెట్ క్లాత్తోనే వస్తుంది ఇదంతా.
ఓకే అండి.
సో ఇట్లా మీకు different colours, green, red, yellow ఇట్లా అన్ని మన కలర్స్ అవైలబిలిటీ ఉంటుంది మన దగ్గర.
ఎంతండి అది?
ఇది సెట్ మీకు 3500 అట్లా పడుతుంది మేడం.
ఓకే. అచ్చచ్చా!
రియల్ గొడుగు కూడా వాడతారు, అంత స్టాండర్డ్ గొడుగులే. ఇది పెళ్లి బుట్టలు మేడం మనకి ఈరోజు. ఈ పెళ్లి బుట్ట చూడొచ్చు. ఇది మీకు పెళ్లి కూతురు పెట్టి తీసుకెళ్లే బుట్టలు కదా.
పెళ్లి బుట్ట.
అవునండి, ఇది నార్మల్. మనకి వీటిలో చాలా మోడల్స్ ఉంటాయండి.
సైజులు ఉంటాయండి?
ఇది పెళ్లి కూతురు పెట్టుకునే బుట్టలో ఒకటే సైజు ఉంటుంది మేడం, పెద్ద సైజే ఉంటుంది.
మరి బరువున్నా వచ్చేస్తుందండి, ఆగుతుందా?
ఎందుకంటే పర్సన్ ఆగుతుందండి, తీసుకెళ్తారు ఈజీగా. అలాగే మనకి వీటిలో డిఫరెంట్ కలర్స్ ఉంటాయి.
కలర్స్ అయితే వేరే వేరే ఉంటాయి.
అలాగే మీకు వెల్వెట్తో వస్తుంది.
అలాగే మీకు చూడండి లోటస్ బుట్టలు కూడా వస్తాయి.
అంటే దాన్ని బట్టి రేటు ఉంటుందండి?
రేటుని బట్టి ఉంటుంది మేడం.
ఆహా!
లోటస్ బుట్టలు అంటే లోటస్లో మీరు డిఫరెంట్ కలర్స్ చూడొచ్చు.
ఆ పైవన్నీ లోటస్ బుట్టలు.
అవునండి, yellow, red, pink, green, blue అట్లా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయండి.
హ్మ్. హ్మ్. పెళ్లి కూతుర్ని తీసుకొనొస్తారు అది.
అవునండి, ఇదిగోండి ఇలా విత్ కుషన్తో వస్తుందండి.
ఆ బుట్టలు. ఈ ఈ మోడల్ ఓహో!
కూర్చోన్నప్పుడు మనకి కింద బుట్ట ఒత్తుకోకుండా.
ఇది కుషన్‌లో కూడా ఉంటుందా?
అవునండి, ఆ అమ్మాయి పెళ్లి కూతురు కూర్చున్నప్పుడు కింద బుట్ట ఒత్తుకోకుండా.
ఆహా! దీని కాస్ట్ వేరేగా ఉంటుంది.
అవును మేడం, డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లు ఉంటాయి మేడం.
ఆహా! ఇది వచ్చేసి లోటస్.
మనకి వర్క్ని బట్టి కూడా ఉంటాయండి. అవునండి, దీనికి కూడా కుషన్ వస్తుంది.
ఆహా! లోపల కుషన్ వస్తుంది.
అవునండి, అట్లా చూడొచ్చు.
ఓకే.
మీకు ఒకసారి కలర్స్ అన్నీ చూడండి.
ఆ!
మనకి ఎప్పుడూ ఒక చూడొచ్చు మేము ఎంత స్టాక్ ఉందో. దాదాపు ఒక 30-40 బుట్టలు ఎప్పుడు మనకి రెడీ అవైలబుల్గానే ఉంటాయండి.
ఓకే అండి. హుహు. మోడల్స్ వేరే వేరే ఉంటాయి.
అవును మేడం, రెండు పెళ్లి బుట్టలు ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళకి మనకి ఇప్పుడు డెలివరీ చేస్తాం.
హ్మ్.
ఇవి 2 టైప్స్ అండి.
ఓకే. ఈ చిన్నవి ఏంటండి?
ఈ చిన్నవి మనకి ఐటమ్స్ పెట్టుకోవడానికండి, ఏమైనా ఫ్రూట్స్, స్వీట్స్ అలా ప్యాకింగ్ వాటి పెట్టుకోవడానికి ఇవి కూడా తీసుకున్నారు.
ఓకే. ఐటెమ్స్ పెట్టుకోవడానికి. అది?
ఇది బనానా ట్రీస్ అండి. ఇది డెకరేషన్కి తీసుకున్నారు.
ఆహా! బనానా పీస్.
అవునండి, ఇది బ్యాక్ డ్రాప్ అండి.
బ్యాగ్.
ఏదైనా ఫంక్షన్కి ఇదిగోండి, ఇది ఒక బ్యాక్ డ్రాప్. ఏ హల్దీ కోసం అని తీసుకున్నారు, గ్రీన్ అరిటాకుల బ్యాక్ డ్రాప్ అది మేడం.
ఆహా! ఇట్లా తీసుకుంటారు సెట్.
సెట్ లాగా మాకు ఎన్ని కావాలో ఐటమ్స్ అన్నీ మనం ఇప్పుడు ఇవ్వడానికి రెడీ చేసి పెట్టుకున్నాము.
ఇప్పుడు చూస్తున్నవన్నీ హల్దీ సెట్స్ అండి. చూడండి, చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇందులోనే ఒక 100 రకాలైతే ఉన్నాయి. మన డ్రెస్ బట్టి సెలెక్ట్ చేసుకుంటున్నారు ఇవి.
ఇదేం హ్మ్.
ఇది మనకి ఉంగరాల బిందె మేడం. ఇది కూడా మనకి స్టోన్ వర్క్ తోటి హ్యాండ్ మేడ్ వచ్చింది ఇదంతా.
హ్మ్.
సో దాంట్లో మనకి డ్రాయింగ్స్ కూడా, డాల్స్ కూడా సెట్ చేస్తామండి.
హ్మ్.
సో మీకు చాలా రకాల ఐటమ్స్ కూడా ఉంటాయి.
ఆహా!
మీకు ఇత్తడిలో చేస్తాము, రౌండ్ బిందె, ఇది స్టీల్ బిందెలో కూడా చేసినామండి. సో ఇలాంటి ఇది స్టీల్ మీద చేయించామండి, స్టీల్ అండి.
ఆ! ఇది స్టీలా అండి? లోపలంతా స్టీలు. ఇది?
మేము మీకు ఇత్తడిలో కావాలంటే ఇత్తడిలో కూడా చేస్తాం మనం,
ఓకే. ఇత్తడి మీద కూడా చేసిస్తారు.
అవునండి.
ఎంతుంటుందండి అందాజుగా ఈ బిందె?
3500 నుంచి స్టార్టింగ్ ఉంటాయి మేడం. అట్లా మనకి డిజైన్ బట్టి కాస్ట్ మారుతూ ఉంటుంది.
ఓకే. కాస్ట్ మారుతుంటది.
అలాగే
చూస్తున్నారు కదా, ఒక 20 రకాలన్న బిందెలు అయితే ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
ఇది మనం రకరకాలుగా డిజైన్ చేస్తాం. ఇది సింపుల్ డిజైన్ అండి, స్టార్టింగ్ సింపుల్ డిజైన్.
ఆ! ఇది సింపుల్ డిజైన్.
దీంట్లో మీకు మోడల్స్ కూడా
ఓకే.
చూసారండి, కొబ్బరి బొండం మీద ఇలాగా రకరకాల మోడల్స్లో అయితే వీళ్ళు చేసి ఉంచుతున్నారు. ఇలాంటి మోడల్స్ అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడు ఆయన బుక్లో కూడా చూపిస్తానన్నారు చూడండి, బ్రోచర్లో.
మన సపరేట్ ఆల్బమ్ 30 అబోవ్ ఉంటుంది మేడం మన దగ్గర.
ఎన్ని మోడల్స్ ఉన్నాయండి? ఓకే.
చూడొచ్చు, ఇట్లా మన హ్యాండ్ పెయింటెడ్ వస్తుంది,
ఆహా! హ్మ్.
హ్యాండ్ పెయింటెడ్ వస్తుంది.
హ్మ్. కొబ్బరి బోండం ఇది.
అవునండి, నేమ్స్ విత్ హ్యాండ్ పెయింటెడ్ వచ్చింది చూడండి.
ఆ! హ్మ్.
అలాగే
ఇవి
ఇట్లా స్టోన్ వర్క్ వస్తుందండి.
ఇది స్టోన్ వర్క్ది.
అవును, స్టోన్ వర్క్ అండి. ఇదిగోండి stone work with single letters. ఇప్పుడు మీకు ఫస్ట్ చూపిస్తున్న డిజైన్ ఇదండి. అలాగే పేర్లు రాసి ఇదిగోండి మేడం, నేమ్స్ ఫుల్ స్టోన్ వర్క్లో నేమ్స్ వస్తుంది.
పేర్లు రాసేది కూడా ఉందన్నారు కదా! పేర్లు రాసేది ఇలా వస్తుంది.
నేమ్స్ రాసే వాటిలో కూడా మనకి చాలా మోడల్స్ ఉంటాయండి. ఇదిగోండి, ఇది ఒక మోడల్. అలాగే ఇదిగోండి, ఇది ఒక మోడల్, లోటస్లో వచ్చినట్టు ఇట్లా.
ఇలా తీస్తారనమాట.
సో కంప్లీట్ ఇది చూడొచ్చు.
ఓకే. ఇలా తీస్తారు. ఓకే.
ఇట్లా మనకి అంటే నేమ్స్ రాసే దాంట్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి మన దగ్గర.
ఓకే.
అలాగే దీంట్లో మనకి కొబ్బరి చెప్పుల డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంటుంది చూడండి.
ఆహా! ఇవి కొబ్బరి చిప్పలు.
అవునండి.
ఇన్ని తీస్తారు. హ్మ్.
ఇవన్నీ సానపేటల డిజైన్ ఆల్రెడీ మీకు చూపెట్టాను మన దగ్గర లైవ్లో.
ఈ సానపీటలు కూడా చాలా రకాలున్నాయి ఇందులో.
అవునండి, అవునండి.
ఓకే. ఇవి ఏంటండి?
ఇవి హ్యాండ్ పెయింటెడ్ అడ్డుతెరలు మేడం. ఇది కస్టమైజేషన్ మీద కస్టమర్ అడిగితే హ్యాండ్ పెయింటెడ్ చేస్తాం.
ఆహా!
మనకు రెడీమేడ్గా అన్నీ దొరికేస్తాయి. లేదు హ్యాండ్ పెయింటెడ్ కావాలనుకుంటే హ్యాండ్ పెయింట్ కూడా చేస్తామండి.
మనకి వెనక్కి బ్యాక్‌గ్రౌండా?
అడ్డుతారు మేడం.
అడ్డు తెర. ఆహా! ఇవి ఏంటండి?
అది గరికి ముందులు చూపించాను కదా మేడం, వాటిలో సమ్ డిజైన్స్ అనమాట
ఆ! ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు ట్రెండింగ్లో ఏంటి అంటే మ్యారేజ్కి సంబంధించిన టీమ్ డాల్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఇవి హ్యాండ్మేడ్తో చేసినవి అనమాట.
మేడం మనకు మ్యారేజ్కి సంబంధించి.
హ్మ్.
సో ఏంటంటే మనకి పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి మనకి ఏ కలర్ శారీ కావాలి, ఏ కలర్ డ్రెస్ కావాలని కూడా చేస్తాము. ఇది కుర్తా మోడల్ అండి మనం చేసింది.
హ్మ్.
ఇది మన దగ్గర ఉండి స్టిచ్చింగ్ చేసి జ్యువెలరీతో సహా హ్యాండ్ మేడ్తో చేసిందండి ఇదంతా.
హ్మ్. హ్మ్.
సో మనకి రెడీమేడ్ మార్కెట్లో ఎక్కడ దొరకదండి, ఇది మన కస్టమైజేషన్ మాత్రం మన దగ్గర దొరుకుతుంది ఇది.
హ్మ్. హుహు.
సేమ్ అలాగే చూడండి పెళ్లి కూతురు కూడా
హ్మ్. ఇట్లా ఈ శారీ అవన్నీ
అన్నీ మనం శారీ మనకు రకరకాల శారీలు చెప్తే దాని ప్రకారం మేము చేస్తాం.
ఇలా సెట్ పెళ్లి కూతురికి, పెళ్లి కొడుకు తయారు చేసి ఇవ్వడానికి మీరు ఎంత తీసుకుంటారండి?
అంటే కస్టమైజేషన్ బట్టి ఉంటుంది మేడం. మనకి స్మాల్ డాల్స్ కూడా ఉంటాయి, మనకి 1000 రూపీస్ స్టార్టింగ్ ఉంటాయి స్మాల్ డాల్స్.
ఆహా!
ఇది పెద్ద సైజు అండి మనకి.
ఆ! ఆహా!
మీకు 10 ఇంచెస్ నుంచి డాల్స్ స్టార్ట్ అవుతాయి.
ఆ! అచ్చచ్చ! ఇలా తయారు చేయాలంటే ఎన్ని రోజులు?
ఒక 10 డేస్ టైం ఉంటే చేస్తాం మేడం.
10 డేస్ ముందే ఇవ్వాలి.
అవునండి.
ఓకే అండి.
ఈ డాల్ వచ్చి పెళ్లి కూతురుగా తయారు చేసిన డాల్ అండి, చూడండి.
పెళ్లి చూపులతో స్టార్ట్ అయ్యేది ఫస్ట్ డాల్ సెట్ మేడం ఇది.
ఆ!
ఎట్లా మనకి పెళ్లి చూపులతో స్టార్ట్ అయ్యి లాస్ట్కి మనం అప్పగింతల వరకు 18-17 ఘట్టాలు ఉంటాయి.
ఆ!
వాటన్నిటికి సంబంధించి డాల్ సెట్స్ అండి ఇవన్నీ.
ఆహా!
చూడొచ్చు మీరు, అప్పగింతలు, పెళ్లి చూపులు ఈ మధ్య చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
హ్మ్. ఆహా! ఇందులోనా అండి?
అవునండి. ఇప్పుడు 4 మెంబర్స్ ఉన్నారు కదా, మనకి 2 మెంబర్స్ 2, 3 అట్లా పెట్టుకోవచ్చు అండి.
ఆ! ఇది పెళ్లి చూపులా?
అవునండి.
హుహు. ఓకే.
తర్వాత పెళ్ళి చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు.
ఆహా! ఇందులోనా అండి?
అవునండి. ఇప్పుడు 4 మెంబర్స్ ఉన్నారు కదా, మనకి 2 మెంబర్స్ 2, 3 అట్లా పెట్టుకోవచ్చు అండి.
ఆ! ఇది పెళ్లి చూపులా?
అవునండి.
హుహు. ఓకే.
తర్వాత పెళ్ళి ఓకే అనుకుంటే నిశ్చితార్థం చేసుకుంటాం కదండి, నిశ్చితార్థం సెట్.
ఇది నిశ్చితార్థం. చూసారా? ఇది నిశ్చితార్థం. ఉంగరం గూడా ఉంది చూసారా? ఓకే.
దాని తర్వాత మంగళ స్నానం సెట్ అండి.
ఇది వచ్చి మంగళ స్నానం సెట్.
మంగళ స్నానం సెట్.
ఓకే.
దాని తర్వాత వచ్చేసి అది పెళ్లి కూతురు రెడీ చేయడం అండి ఇది.
ఇది చూసారా, పెళ్లి కూతుర్ని రెడీ చేస్తున్నారు. ఓకే.
అలాగే మెహందీ మేడం.
ఇది వచ్చి మెహందీ. ఓకే, మెహందీ అన్నమాట ఇది వచ్చి. ఇది వచ్చి గౌరీ పూజ.
అవునండి, అదండి ఈ కాశీయాత్ర సన్నివేశం.
ఇది కాశీ యాత్ర.
అవునండి,
పెళ్లి కూతుర్ని తెచ్చేది
అవునండి.
మేనమామ బుట్ట.
చెప్పేసి లాస్ట్ ఫైనల్ దాన్ని ఫినిష్ చేసుకుంటే అన్నీ ఒక దాంట్లో వస్తాయి. పది.
ఇది 7 అడుగులు నడిచేది సప్తపది.
అవునండి. ఫైనల్గా పెళ్ళి అయిపోయిన తర్వాత, ఆ పెళ్ళి అయిపోయిన తర్వాత లాస్ట్ ఫైనల్ సెగ్మెంట్ ఇదండి అది.
అరుంధతి నక్షత్రం.
ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్ అన్నీ పసుపు కుంకుమ మోడల్స్ అండి. ఇవి అన్నీ మనకి నచ్చిన మోడల్స్ సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు కస్టమైజ్ చేసి మనకి ఇస్తూ ఉంటారు. రేట్ వచ్చేసి స్టార్టింగ్ 1 రూపీ నుంచి అయితే స్టార్టింగ్ ఉంది. 1 రూపీ నుంచి 15 రూపీస్ లోపలైతే ఒక్కొక్క పసుపు కుంకుమ ప్యాకెట్ అయితే ఉంటుంది. ఇక్కడ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మనకి ఇష్టం వచ్చిన మోడల్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, పెళ్లి పనులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి పెళ్లి కూతురు అత్తవారింటి వరకు వెళ్ళే వరకు ఇప్పుడు ట్రెండింగ్లో ఏ ఏ వస్తువులను వాడుతున్నారో, ఎలా డెకరేషన్ చేస్తున్నారో అనేటివన్నీ ఈ వీడియోలో చూపించడం జరిగింది. నేనైతే కొన్నే చూపించగలిగానండి, వీడియో లెంత్ ఇప్పటికే ఎక్కువైందని. మరి మీకు ఎన్ని కావాలంటే అన్ని మోడల్స్ అయితే వీళ్ళు వీడియో కాల్ ద్వారా మనం చూసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ రోళ్ళు రోకలి కూడా రెంట్ పర్పస్ మీద అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలన్నా కూడా ఈ షాప్లో మనం తీసుకోవచ్చు. ఈ రోళ్ళు రోకళ్ళు కూడా 3 టైపుల్లో ఉన్నాయండి. ఒకటి వచ్చేసి జనరల్గా ఉండేది ఒకటి, రెండోది వచ్చేసి మనకి జర్మన్ సిల్వర్లో ఉంది, మూడోది వచ్చి పెయింటింగ్ చేసిన రోళ్ళు అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి టేక్తో తయారు చేసిన పెళ్లి పీటలు కూడా దొరుకుతాయి. ఈ రోజుల్లో ప్రతి అకేషన్కి ఎంట్రన్స్లో ఇలా డాల్స్ అయితే పెట్టుకుంటున్నారు. ముందు మనకి కొండపల్లి బొమ్మలు, తర్వాత థ్రెడెడ్ బొమ్మలు, తర్వాత బార్బీ బొమ్మలు, ఇలా రకరకాల బొమ్మలు అయితే వస్తున్నాయి. ఉట్టి పెళ్ళికే కాదండి, ఎంగేజ్మెంట్లు కానీ, అన్నప్రసన్నకు కానీ, రకరకాల ఉయ్యాల్లో వేయటానికి కానీ ఇలా రకరకాల బొమ్మలు అయితే తయారు చేసి ఉంటాయి. చూపిస్తున్నవన్నీ ఆర్డర్ ఇచ్చినవండి, ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నవి. ఇవన్నీ ఈ బొమ్మలన్నీ ఫోటోషూట్కి అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉన్నారండి.
ఈ బొమ్మలే కాకుండా ఇక్కడ రకరకాల బుట్టలు కానీ, రకరకాల పళ్ళు అవి పెట్టుకోవడానికి మనకి ప్లేట్స్ కానీ బుట్టలు కానీ కూడా ఉన్నాయండి. మనకి అక్షింతలు వేసుకోవడానికి బుట్టలు కానీ ప్లేట్స్ ఇలా రకరకాల ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. ఈ ప్లేట్స్ బుట్టలు 60 rupees, 80 rupees, 120 rupees, 105 rupees ఇలా రకరకాల మోడల్స్లో అయితే ప్లేట్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. రకరకాల బుట్టలు కానీ రకరకాల మోడల్స్లో అయితే మనకి ఇక్కడ దొరుకుతాయండి. చూసారు కదా బుట్టలు, ఇలాంటి పెళ్లి బుట్టలు కూడా అయితే ఉన్నాయి. ఇవే కాకుండా వీళ్ళ దగ్గర దేవుని ఫోటోలు, దేవుని విగ్రహాలు, రుద్రాక్షలు, స్ఫటిక మాలలు, దేవుని పుస్తకాలు, కర్పూర దండలు, గృహప్రవేశానికి సంబంధించిన సామాన్లు, పెళ్లి సామాగ్రిలు, పట్టు పెంచలు కానీ, దీక్ష వస్త్రాలు, చీరలు, రిటర్న్ గిఫ్ట్లు, ఇవే కాకుండా జర్మన్ సిల్వర్లు, తంజావూరు ఫోటోలు కూడా వీళ్ళ దగ్గర అయితే ఉంటాయి. మరి ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటాను. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మరి.